హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా కృష్ణాష్టమి పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగను పురస్కరించుకొని మన పాఠశాలలో కూడా సెలబ్రేషన్ చేయడం జరిగింది. కృష్ణుని విగ్రహానికి పూజలు చేసి విద్యార్థిని విద్యార్థులు స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. కృష్ణుడు గోపికల వేషధారణలో అందరూ చక్కగా అలంకరించుకుని వచ్చి అందరినీ ఆకర్షించారు. విద్యార్థులందరి సమక్షంలో చిన్నారి బాలకృష్ణుడు పోటీపడి మరీ ఉట్టి కొట్టారు. అనంతరం కొన్ని భక్తిరస పాటలకు చిన్నారులు నృత్యం చేసి అందరినీ ఆకట్టుకున్నారు.
గమదని సమగ సని సదని మద గమ బృందావనమాలి రారామా ఇంటికి ఒకసారి అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి.
బృందావనమాలి రారామా ఇంటికి ఒకసారి, అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి.
వెన్నెల ముగ్గుల దారులు వేసిన దందుకేరా, లీలలు గోలలు మాయలు నవ్వులు మాకు ఎంతో ఇష్టం లేరా. బృందావనమాలి రారామా ఇంటికి ఒక్కసారి అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి.
సరి సరి నటనలతో సరాగం హాయిగా సాగాలి.
సిరి సిరి మూవలతో చిత్రంగా చిందులు వేయాలి.
మెరుపుల తీగలతో భుజాలే చనువుగా కలపాలి.
ముడుపులు దోచుటలో ఎన్నెన్నో ఉడుపులు చూపాలి.
పదపదమంటూ పట్టే పట్టి ప్రేమ ఉట్టి కొల్లగొట్టి పోరా.
పరవశమవుతూ పైట చెంగు పాల దొంగ కప్పగించుకోనా.
ముద్దుల జాడ ముందుకు రాగా మీగడ బుగ్గల నిగ్గులు దోచగా.
బృందావనమాలి రారామా ఇంటికి ఒక్కసారి, అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటి అల్లరి. రి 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 సా స స స. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరు ఏమి ఘనత.
స్వరములు సరసముగా వయ్యారి చెలిమితో పాడాలి.
మురళిని మురిపెముగా మురారి మరి మరి ఊదాలి.
యమునా కెరటముల నువ్వే నా ఎదనే తాకాలి.
వరసలు కలుపుకొని వరాలే వయసుకు ఇయ్యాలి.
గిలగిలమంటూ పొన్న చెట్టు మీద ఉన్న చీరలందుకోరా.
గలగలమన్న గాజులున్న కన్ని చేతి వెన్న ముద్దలీనా.
మీటగరారా యవ్వన వీణ మువ్వలు నవ్వగ పువ్వులు ఇవ్వగ బృందావనమాలి.
ఆ ఆ, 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 ఆ. బృందావనమాలి రారా మా ఇంటికి ఒకసారి. అలిగి చెలరేగి చేయాలి అల్లి వెళ్ళి కొంటే అల్లరి. బృందావనమాలి రారా మా ఇంటికి ఒకసారి.